రెండు రాష్ట్రాలలో పాస్టర్గా పనిచేస్తున్నటువంటి ప్రవీణ్ పగడాల గారు రాజమండ్రి వెళ్తున్న క్రమంలో అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. మరి మొదట ఆయన మృతిని రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించినటువంటి కొంతమంది వ్యక్తులు మరి అదే విధంగా ప్రభుత్వానికి, పోలీసుకు తప్పుడు సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. మరి ప్రస్తుతం ఆయన మృతి పట్ల అక్కడ లభించినటువంటి ఆధారాలను పరిశీలించినట్టయితే ఆయన మృతి పైన అనేకమైన అనుమానాలు వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ప్రజల్లో వచ్చినటువంటి అనుమానాలను నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉన్నది. మరి ప్రవీణ్ పగడాల పైన జరిగినటువంటి ఆయన మరణం వెనుక హత్య జరిగిందా, మరి ఆయన సహజ మరణమా అనే దాని మీద ప్రభుత్వం క్షేత్రస్థాయిలో విచారణ జరిపించి మరి ఒకవేళ ఆయన మరణమే గనక హత్యనైతే చట్టపరంగా దోషులు ఎంతటి వారైనా సరే చట్టపరంగా వాళ్ళని శిక్షించాలని ఈ రకంగా బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా దేశంలో గాని రాష్ట్రంలో గాని కుల మతాలకు అతీతంగా ఎలాంటి వివక్ష జరిగినా, ఎలాంటి హత్యలు జరిగినా బహుజన్ సమాజ్ పార్టీ అట్టి క్రూరమైనటువంటి వివక్షను, క్రూరమైనటువంటి హత్యలను తీవ్రంగా ఖండిస్తుంది. సమాజంలో శాంతిని, ప్రేమను, సోదర భావాన్ని, న్యాయాన్ని పెంపొందించే విధంగా రాజ్యాంగబద్ధంగా బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుంది. కాబట్టి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా సర్వజన హితాయ సర్వజన సుఖాయ అనే నినాదంతో, విధానంతో బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుంది. మరి ఈ సందర్భంగా ప్రవీణ్ పగడాల మృతి పట్ల బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రమైన దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ చట్టపరంగా, న్యాయపరంగా ఆ పగడాల ప్రవీణ్ మృతికి కారణాలను వెలికితీసి దోషులను శిక్షించాల్సిందిగా, శిక్షించే వరకు బహుజన్ సమాజ్ పార్టీ ఆయన కుటుంబానికి అండగా ఉంటుందని, అదేవిధంగా ప్రజలు చేసేటువంటి న్యాయ పోరాటంలో భాగస్వామ్యం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ రెండు రాష్ట్రాల ప్రభుత్వాలను బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.